మాతృశ్రీ ఎడ్యుకేషనల్ అకాడమీ అండి. 10th క్లాస్కి సంబంధించి తెలుగు అండి. తెలుగులో మనకి క్వశ్చన్ నెంబర్ 12 కింద చందస్సు అండి. చందస్సులో మనకి 2 మార్క్స్ వస్తాయి. మనకి దీన్ని ఒక లైన్ ఇస్తాడు, దాన్ని ఘన విభజన చేసి ఏ దేంట్లో ఏ పదంలోదో రాయాలి. చంపకమాల, ఉత్పలమాల, శార్దూలం, మత్తేభం. దానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అంటే మనకి స్టార్ ఉన్న పద్యాల నుంచే ఇస్తారండి. దానికి సంబంధించి స్టార్ ఉన్న పద్యాల్లో మనం కొన్ని రాసాము ఇంపార్టెంట్ మనకి ఛందస్సుకు సంబంధించి. ఒకసారి మనం చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ది పద్యపదానికి గురులఘువులు గుర్తించి ఘన విభజన చేసి పద్యం పేరు రాయడము. ఇక్కడ మనకి స్టార్ ఉన్న పద్యాలండి ఇవి. ఇవి చూసిన తర్వాత ఏమైనా చదవండి. ఎంతయో వృద్ధులై తమకు నీ ఒక రెండవ తెప్పగా గణతంత్ర. ఇది మనకి మామూలుగా ఘన విభజన చేయాలి. ఘన విభజన చేస్తే మనకి ఇక్కడ మనం మామూలుగా అయితే భరణ బబరవ వచ్చిందండి. దీనికి భరణ బబరవ మనం ఇలాగ ఘన విభజన చేసి 3 3 లెటర్స్ని మనం ఘన విభజన చేయాలి. ఘన విభజన చేస్తే మనకి భరణ బబరవ వచ్చింది కాబట్టి ఇది ఉత్పలమాల పద్యం అండి. అలాగే రెండోది వచ్చి అనుపమేటి వారల కునంద దుధర్మ పదంబు దాత్రిలో. ఇక్కడ మనం మామూలుగా అయితే ఇక్కడ మనకి ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, దాన్ని బట్టి మనం ఘన విభజన చేయాలి. ఈ పద్యంలో మనకి నజబజ జజరా అనే గణాలు వచ్చాయి కాబట్టి ఇది చంపకమాల అవుతుంది. అలాగే కింద మూడోదండి, నీతి ప్రౌఢనిహారులైన నిపుణులు నిందింప నీ మెచ్చని. ఇక్కడ మనకి మనం ఘన విభజన చేయాలి. ఘన విభజన చేస్తే మనకి మసాజ్ జస తతగా వచ్చింది కాబట్టి శార్దూలం అండి. ఇక్కడ మనకి 4 పదానికి మనం పద్యం పేరు పెట్టాలి. ఇక్కడ మనం ఘన విభజన చేసి ఇక్కడ రాయాలండి ఇలాగా. ఇందులో భరణ భావరావు వచ్చినాయి కాబట్టి ఇది ఉత్పలమాల పద్యం అని. ఇక్కడ మనం ఘన విభజనకి ఇక్కడ ఘన విభజనకి అలాగే ఇలా రాసినందుకు మనకి 2 మార్క్స్ వస్తాయి ఛందస్సుకు సంబంధించి. అంటే మనకి స్టార్ ఉన్న క్వశ్చన్స్ మాత్రమే మనం దీంట్లో రాస్తున్నాం, ఇంపార్టెంట్. ఇవి చూసుకున్నా సరిపోతుంది. ఇంకా మరికొన్ని ఉన్నాయి, అవి చూద్దాం. నాలుగోది మనకి ధరలో ఎంతటి దూర్జనుడైన సత్సంగ ప్రభావము రుచే. ఇక్కడ మనకి ఘన విభజన చేస్తే సవర్ణమయ వచ్చిందండి. సవర్ణమయ వస్తే మత్తేభం కాబట్టి ఇది మనం ఘన విభజన చేసి మనం ఏది ఏ పాదంలోదో రాయాలి, మత్తేభం కాబట్టి ఇక్కడ మనకి 2 మార్క్స్ వస్తాయండి. అలాగే ఐదోది వచ్చి జలియన్ బాగులో జనులను చంపి రక్తము వర్షపాతము. దీనికి సంబంధించి మనం దీన్ని ఘన విభజన చేయాలి. ఘన విభజన చేస్తే మనకి నజబజ జజరా వచ్చిందండి. ఇది మనకి నజబజ జజరా వస్తే చంపకమాల. మనకి చాలా ఈజీ అండి ఇవి మనం ఇక్కడ ఘన విభజన చేయడం. మనకి ద్విత్వాక్షరాలు దాన్ని బట్టి మనం చాలా ఈజీగా చేయొచ్చు. అక్షరాలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి కూడా మనం దేంట్లోకి వస్తుందో మనకి ఫస్ట్ చంపకమాల కాబట్టి చానా అని గుర్తుంచుకోవాలి.
నజబజ జజరా వస్తాయి చంపకమాల. అలాగే భరణ ఊబా అండి. అంటే ఫస్ట్ అక్షరం ఈ రెండు గుర్తించుకోవాలి. గుర్తించుకుంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వరు. కాబట్టి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 6 సంబంధించి రౌలటు శాసనంబు సదరంబున గెలిచిన దాని కంకుగా, దీన్ని కూడా ఘన విభజన చేస్తే మనకి భరణ బబర వచ్చిందండి. ఉత్పలమాల మనకి ఛందస్సుకు సంబంధించి ఉత్పలమాల ఎన్ని అక్షరాలు ఉన్నాయో దాన్ని బట్టి కూడా మనం దేంట్లోకి వస్తుందో చెప్పేయచ్చు. కాబట్టి ఛందస్సులో మనకి చాలా ఈజీ అండి. మనం ఘన విభజన చేసి మనం దేంట్లో చంపకమాల, అలాగే ఉత్పలమాల, మత్తేభం, శార్దూలం. మస ఇక్కడ మనం ఫస్ట్ అక్షరం ఇక్కడ అక్షరం గుర్తించుకోవాలి మస. అలాగే చన ఉబ ఇక్కడ మనకి భరణ బబర వస్తే ఉత్పలమాల, నజబజాజ్రా వస్తే చంపకమాల చన, అలాగే మస సభరణమయవ, అలా గుర్తించుకుంటే మనకి చాలా ఈజీగా గుర్తుంటాయండి ఛందస్సుకు సంబంధించి. ఇంకా మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 7 అండి. తెలివి యొకంత లేని ఎడ దృప్తుడనై కరిబంగి సర్వమును. దీన్ని మనం ఘన విభజన చేసి మనం మామూలుగా అయితే ఘన విభజన చేస్తే నజబజ జజరా వచ్చిందండి. నజబజ జజరా వస్తే ఉత్పలమాల. మనకి ఇలా ఘన విభజన చేయాలి. ఘన విభజన మనకి చాలా ఈజీగా వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ మనకి సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు దాన్ని బట్టి మనం ఘన విభజన చేయాలి. నజబజ జజరా వస్తే ఉత్పలమాల అండి. అలాగే ఎనిమిదోది వచ్చి లేవోగానాల గంధమాల ఫలములు లేవో గుహల్తో యముల్. ఇది మనకి ఘన విభజన చేస్తే మస జస తతగా వచ్చిందండి, శార్దూలం. అలాగే తొమ్మిదోది వచ్చి యూరోపు దేశం యొక్క ఎడల హుణకిరాటపు పులివెందులేడయ. ఇది మనకి భరణ బబర వచ్చిందండి. మనం ఘన విభజన చేస్తే భరణ బబర వచ్చింది కాబట్టి ఉత్పలమాల. అలాగే ప్రళయ ప్రమోదములు కురియ భంగి పరంగి పిరంగి గుడ్లగమ్మండి. ఇది మనకి నజబజ జజరా వచ్చింది, చంపకమాల. అలాగే 11వది వచ్చి నీతెందాన్ని తలచి చేయబాని నీ కాకపోని బల. ఇది మనకి మస జస తాతగా వచ్చింది కాబట్టి శార్దూలం అండి. అంటే మనకి స్టార్ ఉన్న పద్యాల్లోంచే మనకి బ్లూ ప్రింట్లో స్టార్ ఉన్న పద్యాల్లోంచి చేస్తారని చెప్పి ఇచ్చారండి. దానికి సంబంధించి మనం ఒక 11 రాసాం ఛందస్సుకు సంబంధించి. ఈ ప్రాక్టీస్ చేసిన తర్వాత మిగతా ఏమైనా చేయండి, ఎందుకంటే ఈ స్టార్ ఉన్న మనకి పద్యాల్లో ఇవి కాబట్టి ఛందస్సుకు సంబంధించి ఇవి చేసుకున్న తర్వాత మిగతా ఏమైనా ప్రాక్టీస్ చేయండి. మనకి చాలా 2 మార్క్స్ చాలా ఈజీగా వస్తుందండి. మన మాతృశ్రీ ఎడ్యుకేషనల్ అకాడమీలో మనకి 10th క్లాస్కి సంబంధించి క్వశ్చన్ వైజ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అంటే మనకి స్లో లెర్నర్స్ని దృష్టిలో పెట్టుకుని మనం మినిమం క్వశ్చన్స్ ఇవి చేసిన తర్వాత మిగతా ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో ముందు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ రాస్తున్నామండి. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.